హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏమిటి అంటే, బిడ్డ, ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో నీకు అందిస్తున్న నీ తండ్రి వస్తున్న బహుమతి అందుకో, నీకు రాబోతున్న అదృష్టం ఏంటో విని తెలుసుకో అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. బాబాగారు మన కోసం ఎలాంటి అదృష్టాన్ని తీసుకొచ్చారో చూడబోయే ముందు అందరికీ కూడా ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక రాబోయే ఈ కొత్త సంవత్సరంలో బాబా ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా అనుకున్నది అనుకున్నట్టు జరిగేలాగా బాబా గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి ఆశలు తీరాలని, వారి వారి జీవితం సంతోషంగా శుభమయంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy happy new year. ఇక ఈరోజు బాబా గారు మనకు కొత్త సంవత్సరం అందిస్తున్న సందేశం ఏ బిడ్డ, ఇక నువ్వు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఈ కొత్త సంవత్సరంలో నీకు నీ సాయి తండ్రి అందిస్తున్న బహుమానాన్ని అందుకో, అందులో ఒక అదృష్టాన్ని అందుకో తల్లి. మంచి శుభవార్త చెప్పడానికి మంచి వార్త నీ కోసం తీసుకొచ్చాను. ఈ యొక్క బహుమానం ఈ నీకు ఈ బహుమతికి నీ కోసం అందిస్తున్నాను కాబట్టి ఈ యొక్క బహుమతిని నువ్వు అందుకో బిడ్డ. ఈ బహుమతి నిండుగా నీకు సిరి సంపదలు, సంతోషం, అదృష్టం చవి చవి ఇవ్వడానికే ఈ సాయి ఖజానా నిండి నీకు అందిస్తున్నాను. కాలం జరిగిపోతూనే ఉంది, కాలం వెళ్తూనే ఉంది ఆగకుండా. ఇక ఎప్పుడు బాబా నేను అడిగింది తిరిగింది ఇస్తావు, నువ్వు నిరుత్సాహపడిపోతున్నావు. అలాగా నిరుత్సాహ చెందకు తల్లి. నీ జీవితంలో ఇప్పుడు శోధనలు వచ్చి ఉండవచ్చు, ఇప్పుడు నువ్వు కష్ట స్థితిలో ఉండవచ్చు, కానీ నువ్వు స్పందించాల్సిన కాలం అనేది గుర్తుపెట్టుకో. ఏ ఒక్కరోజు కూడా నువ్వు దేనికి కూడా కుంగిపోవద్దు. నీ స్థితి మరి ఇంత దిగజారిపోయేలాగా నేను ఎందుకు చేస్తాను చెప్పు. ఎన్ని శోధనలు నీకు వచ్చినా, నీకు అడ్డంకులు దాటి వచ్చినా, నీకైనా అవసరాలు పూర్తి చేయబడుతున్నాయి కదా. నీకు నేను అప్పుడు అండగా ఉన్నట్టే కదా, దేనికి కొదవ లేకుండా చేస్తున్నాను కదా తల్లి. ఇదే కదా నువ్వు నా దగ్గర అడిగేది, అడుగుతున్నది, ఇదే కదా నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టాలనుకున్నది. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నా వద్ద అడగవచ్చు, అధికారంగా నా బిడ్డగా నువ్వు అడగవచ్చు. ఆ అధికారం నీకు నే ఉంది. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వాల్సిన బాధ్యత కూడా నాకే ఉంది. ఆ బాధ్యత తండ్రిగా నేను తీసుకుంటాను. కానీ ఎలాంటి ఆలోచనలు బిడియం లేకుండా నన్ను అధికారంగా అడుగు బిడ్డ. నేను నా భక్తులకి ఏది కూడా లేదు అని చెప్పను. నా వాకిలి నా బిడ్డల కోసం ఎప్పుడూ కూడా తెరిచే ఉంచుతాను. ఎప్పుడైనా సరే రావచ్చు, ఏదైనా సరే అడగవచ్చు.
నా దగ్గర ఉన్న అన్నిటినీ కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. ముందే చెప్పాను కదా, ఈ సాయి నీకు బహుమానం అందిస్తున్నాడు అని. రాబోయే కొత్త సంవత్సరం నీకు అదృష్టమయంగా మారబోతుంది. ఈ బహు బహుమానాన్ని నీకు అందివ్వబోయేది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పటాపంచలు చేస్తున్నాను. నీకు అండగా ఉంటాను. నువ్వు అడిగింది అడిగినట్టు ఇస్తూనే ఉంటాను. నువ్వు తీసుకొని కొద్దీ నీకు అదృష్టం వస్తూనే ఉంటుంది. కాలం వృధా అవుతుంది, దొరుకుతుందా లేదా అని ఆలోచన మాని నా సాయి ఇస్తాడు, నేను తీసుకుంటాను అని ఒక ధైర్యంగా నమ్మకంతో ఉండు. ఎన్ని రోజులు నా దగ్గర అడిగింది నేను ఇచ్చాను కదా, కాబట్టి ఇప్పుడు కూడా ఇస్తున్నాను. ఆ ధైర్యంతో ఉండు. ఏది కూడా అయిపోలేదు బిడ్డ. నీకైనా జీవితం, నీకైనా కళ తప్పకుండా వస్తుంది. నీకైనా సంతోషాలు నిండుగా నీ సాయి తండ్రి చెదిరి నీ జీవితంలో వస్తాను. ఇకపై చాలు బాబా అనేంతవరకు కూడా ఇక అదృష్టాలను అడిగి అడిగిస్తాను తల్లి. చవి చవి ఇచ్చిన నీకు తరగని ఐశ్వర్యం కలగబోతుంది. నువ్వు ఇప్పుడు నువ్వు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నావు కదా, ఇప్పుడు వరకు నువ్వు అనుభవించిన కష్టాలు అవన్నీ కూడా పటాపంచలైపోతున్నాయి. నువ్వు కోరినన్ని అన్నీ అందుతాయి. నీ చేతులు ఎప్పుడూ కూడా పొట్టి చేపలతో పంపించదలుచుకోలేదు. నా చేతులు నిండుగా నీ చేతులు దోసిట్లో పెట్టి నీ చేతులు నిండేలాగా ఈ సాయి చేస్తాను. అవును బిడ్డ, నా చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నీళ్లు నింపుతాను. నీ నిధిని డబ్బా, నగల లేదా ఆస్త పాస్తుల ఏ బంధమా ప్రేమ ఏదైనా అవ్వచ్చు. నువ్వేది కోరుకుంటే అది నీకు జరి చవి ఇచ్చేయడానికి సాయి సిద్ధంగా ఉన్నాడు. నీకు చేరబోయే ఈ ఇష్టమైన బంధం కూడా కావచ్చు, నీకు పుట్టబోయే పేగు బంధం కూడా కావచ్చు, ఇంకా నువ్వు కష్టపడి జీవితం అవ్వచ్చు, నీకు రాబోయే ఆదాయం కావచ్చు, నీకు పనిచేసే పని నిర్విఘ్నంగా పూర్తయి విజయవంతం చేస్తాను. నీ ఒట్టి చేతులు నిండిపోయేలాగా నిశ్చయంగా నీకు సంపదను జరిగిస్తాను తల్లి. ఈ సాయి అనే ఒక బహుమతి నీకు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ చేతి నిండుగా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ చేతి నిండుగా ఉంటుంది. నీ జీవితంలో నీకైనా అడ్డంకులు అన్నీ తొలగిపోయాయి. నీకైనా ఆ అవసరాలు కావలసినవి నిండుగా నీ ఇంట్లో ఉంటాయి. నీ జీవితం ఎలాంటి కొరత కొదవ లేకుండా సంతోషంగా ఆనందమయంగా ఉంటుంది. నువ్వే కాదు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆడమ్మగా ఉండే లక్ష్య బాధ్యత కదా. కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకొని నీకు కుటుంబ సభ్యులకి కూడా సంతోషపరుస్తాను. నువ్వు అందుకుంటున్నదంతా కూడా సిరి సంపదలు అయ్యేలాగా అష్టైశ్వర్యాలతో నీ ఇల్లు నిండు కుండలాగా సంతోషంగా ఉండబోతుంది. మంగళంగా నీ నీ జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి.
రాబోయే కొత్త సంవత్సరం నీకు ఉన్న శోధనలు అన్నీ కూడా మాయమవుతాయి. సంతోషకరమైన శుభకరమైన జీవితం అనుభవించబోతున్నావు కాబట్టి దిగులు పడకుండా ఉండు. దేనికి కొదవ లేకుండా ఉంటావు. ఈ సాయి నీతోటే ఉన్నాడు కదా, సదా ఈ సాయి స్మరణ చేస్తూ నేను కాక ఇంకా ఉంటా చెప్పు. నా మీద నమ్మకం పెట్టుకున్న నీకు అంత మంచి జరుగుతుంది. ఈ సాయి నీకు బహుమతిగా దొరికాను. ఈ బహుమతి నీ దగ్గర ఉన్నప్పుడు నీకు ఇంకా మంచి జరుగుతుంది.